కోట శ్రీనివాసరావుతో చాలా తక్కువగా వర్క్ చేసే అవకాశం దొరికింది నాకు. బట్ నా అదృష్టం ఆయనతో కొన్ని సినిమాలు చేశాం.
అవునా? అవునా?
ఆయన అప్పుడప్పుడు పిలిచేవారు, వచ్చి చూ ఆయన్ని కలిసి కూర్చునేవాడిని. కానీ అప్పుడప్పుడు రావు వస్తానంటావు రావు అని అనేప్పుడు ఆయన మూడు నెలల ముందు కూడా ఆయన కలుద్దాం అనుకొని ఎందుకో ఇలా నెగ్లెక్ట్ చేసి అసలు ఇలా వస్తుంది అనుకోలేదు, ఈ న్యూస్ ఎప్పుడు ఊహించలేదు. ఆయన చాలా హెల్తీగా ఆయన మారిపోయారు, చాలా బాగానే లేదు. త్రీ మంత్స్ ముందు వచ్చి ఒకసారి కలవచ్చి ఉండాల్సి అది బాగా నాకు ఆయన అచీవ్ చేయందేం లేదు, చూడందేం లేదు. నాతో అనేవారు, రావు నేను తాగంది విషం ఒకటే, చేయంది మర్డర్ ఒకటే. ఆయన అచీవ్ చేయంది అందుకోని శిఖరాలు కానీ నటుడు కానీ తెలుగు వాళ్ళందరికీ అవకాశాలు ఉండే ఉండాలని కోరుకునే ఒక గొప్ప వ్యక్తి. తెలుగు తెలుగుదనంలో ఒక మహానటుడు. తెలుగు ఏం చెప్పాలి, తెలుగుకి ఆయన తెలుగు డిక్షనరీ మనకి. ఆయన చేయని క్యారెక్టర్స్ తెలుగు వాళ్ళకి రావాలి అవకాశం అని ఎప్పుడు దానికోసం మాట్లాడే వ్యక్తి. ఎప్పుడు కలిసినా ఆ ఫైరు, ఆ ఎనర్జీ, అంత అచీవ్ చేసి అన్ని క్యారెక్టర్స్ చేసి అంత ఎదిగి ఎప్పుడు యాక్టింగ్ గురించి ఫైర్ గురించి ఇలా చేసాడు వాడు, అలా చేశాడు, ఇలా చేయాల్సిందే, ఇదేంటి నేను ఇచ్చేసాను, నటన గురించి ఇరవై నాలుగు గంటలు అంత ఫైర్ ఆయనకి అంత ఏజ్లో కూడా ఎలాగుంది అని ఒక ఆశ్చర్యం, ఇన్స్పిరేషన్ వచ్చే ఒక ఒక మహానటుడు. ఆయన అంటే ప్రతి ఇండస్ట్రీలోనే, తమిళ ఇండస్ట్రీలో, హిందీ ఇండస్ట్రీ కోట శ్రీనివాస్ గారు అంటే is legend. ఒకటి ఏంటంటే ఆయన ఇంకా అచీవ్ చేయడానికి లేనంత స్థాయిలో ఆయన చేసిన పాత్రలు. ఆయన్ని మనం ఇవాళ ఇలా చూడాల్సి వచ్చింది. ఆయన ఆయన ఆత్మ శాంతి కలగాలి.